Hello all, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో Mirchi Bajji అండి. చూశారు కదా, ఈ వీడియో చేస్తున్నప్పుడు మాకు వర్షం పడిందండి. సో మా బాబు మా హస్బెండ్ ఏమన్నా వేడివేడిగా కావాలన్నారు. సో అందుకే Mirchi Bajji ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో చేశానండి. చూడండి, మిర్చిని ఇలా ఘాట్లు పెట్టుకొని దానిలో ఉన్న సీడ్స్ అన్నీ తీసేయాలి. అదేవిధంగా అన్నీ చేయాలి. సో శనగపిండి హాఫ్ కేజీ తీసుకొని ఒక స్పూను సాల్టు, ఒక స్పూను వాము, హాఫ్ స్పూను తినే సోడా వేసి ఒకసారి పిండి కొంచెం కారం ఒక స్పూను. కారము తినని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. మేము కొంచెం అవి స్పైసీగా లేవు కాబట్టి నేను కొంచెం కారం యూస్ చేశానండి. సో అందుకే కారం అవసరం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. మొత్తం ఒకసారి ఆ పిండి మొత్తం కలిపేసి వాటర్ కొంచెం కొంచెం పోస్తూ ఈ గ్లాస్ తోటి 2 గ్లాసెస్ పట్టాయండి నాకు కలపటానికి, పిండి కలపటానికి. ఇలా జారుగా, కొంచెం జారుగా, మరీ ఎక్కువ జారుగా కాకుండా కొంచెం జారుగా కలిపేసి వెయ్యాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాగాక ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బజ్జీ మిర్చి ఆయిల్లో ముంచేసి ఇలా వేసి ఇలా green and golden brown colour వచ్చి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు వాటిని వేయించి ఇలా టిష్యూ పేపర్లోకి తీసుకోవాలండి. టిష్యూ పేపర్లు ఎప్పుడు నేను డీప్ ఫ్రై చేసినప్పుడల్లా టిష్యూ పేపర్స్ యూస్ చేస్తానండి. ఎందుకంటే ఎక్సెస్ ఆయిల్ మొత్తం దానిలోకి అబ్జర్వ్ చేసుకునిద్ది. సో నో ప్రాబ్లం, మనం ఒక 3-4 తిన్నా నో ప్రాబ్లం. ఎందుకంటే డైలీ మనం ఇలాంటివి చేసుకో కదా, ఎప్పుడో ఒకసారి అది పిల్లలు అడుగుతారు అందుకోసం. సో నో ప్రాబ్లం, ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి నో ప్రాబ్లం, చేసుకోవచ్చు. అదేవిధంగా రెండో రకం బజ్జీ కూడా వేస్తానన్నాను కదండి. చూడండి వీడియోలో వామాకు బజ్జీలండి. వామాకు బజ్జీలు ఇలా వామాకు బజ్జీలు వేసుకొని కూడా తింటే మన ఆరోగ్యానికి కొంచెం, ఎందుకంటే వామాకు మనం ఈ విధంగానన్నా యూస్ చేస్తాం. అసలు యాక్చువల్గా అయితే వామాకు రోజుకు ఒకటి తిన్నామంటే మనకు పొట్ట సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఔషధ మొక్క అన్నమాట అది. కాకపోతే అలా పచ్చిది తినడం చాలామందికి నచ్చదు. సో మనము ఈ విధంగానన్నా కొంచెం ఎక్కువ కాకపోయినా కొంచెమన్నా మనకి లిటిల్ బిట్ పోతుంది కదా. ఓకే, నో ప్రాబ్లం. ఈ విధంగా అంటే ఎక్కువ తినం కాబట్టి నో ప్రాబ్లం. ఇలా ఈ విధంగా బజ్జీలు వేసుకొని మనం తినొచ్చు. ఇంకొకటి ఏంటంటే మనం ఇలా డీప్ ఫ్రై చేసేటప్పుడు తినే సోడా వేసుకుంటాం కదండి. అదే కాకుండా ఆయిల్ కాచిన ఆయిల్ ఉంటుంది కదా అండి, కాచిన ఆయిల్ ఒక స్పూన్ వేసుకున్నామనుకో ఖచ్చితంగా పొంగుతాయి, చాలా గుల్లగా వస్తాయి. చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తాయి. ఇంకా తింటుంటే ఎంత బాగుంటావో ఒక్కసారి మీరు చూడండి. నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, మీకు ఎగ్జాక్ట్లీ రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది. వంట రాని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. Simple easy process. మనం బయట ఆయిల్, డీప్ ఫ్రై ఆయిల్ చేసిన రెసిపీస్ బయట తీసుకుంటాం, బజ్జీ, సమోసా లైక్ అట్లా తీసుకొచ్చుకుంటాము. అలా తీసుకునే బదులు మనం ఒక్క 10 నిమిషాలు కనుక టైం స్పెండ్ చేసామనుకోండి, చాలా ఈజీగా మనము ఇంట్లోనే ఈ రెసిపీ తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఎక్కువ ఆయిల్ పట్టకుండా ఉండాలి అంటే కొంచెం మరీ సిమ్లో పెట్టకూడదండి. ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టినప్పుడు మీడియం నుంచి కొంచెం హై, మరీ హై కాకుండా మీడియం నుంచి హై పెట్టామంటే అంత ఆయిల్ అబ్జర్వ్ చేసుకోవచ్చు, అబ్జర్వ్ చేసుకోదు. ఎక్సెస్ ఆయిల్ మనం ఎటు టిష్యూస్ యూస్ చేస్తాం కాబట్టి ఓకే, నో ప్రాబ్లం, అది అబ్జర్వ్ చేసుకునిద్ది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తిప్పాలి. ఒకవైపు ఉడికిన తర్వాత రెండో వైపు ఫ్లిప్ చేయాలి. రెండో వైపు ఫ్లిప్ చేస్తే రెండో వైపు కూడా ఈవెన్గా కుక్ అవుతాయి. ఓకేనా? చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా రెండో వైపు కూడా టర్న్ చేసేసి మనము టిష్యూ పేపర్లతోటి తీసుకొని మనకి నచ్చిన విధంగా సర్వ్ చేసుకోవచ్చు. మనం సర్వ్ చేసుకునేటప్పుడు బజ్జీస్కి కొంచెం ఘాట్లు పెట్టేసి కొంచెం ఉల్లిపాయలు, కొంచెం నిమ్మరసం పిండి కనుక సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.